హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే 2025 ఈ సంవత్సరం ఎండలపై వాతావరణ శాఖ భారీ షాక్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక శివరాత్రికి చలి శివశివ అంటూ పోతుందని జనాల నమ్మకం. అంటే శివరాత్రి వరకు వాతావరణం చల్లగా ఉంటుందని అర్థం. కానీ పరిస్థితులు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఇంకా శివరాత్రి రానే లేదు, అప్పుడే తెలుగు రాష్ట్రాలలో ఎండలు దంచి కొడుతున్నాయి. ఇంకా ఫిబ్రవరి రెండో వారంలోనే ఎండలు ఎలా ఉంటే ఫిబ్రవరి మే నెలలో ఎలా ఉంటాయోనని ప్రజలు భయపడుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ అధికారులు కీలక హెచ్చరికలు జారీ చేశారు. ఇక వేసవి ఆరంభం కంటే ముందే తెలుగు రాష్ట్రాలలో క్రమంగా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రానున్న 3 రోజుల పాటు సాధారణం కన్నా 2 నుంచి 4 డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతాయని హైదరాబాదు వాతావరణ శాఖ ప్రకటించింది. గత ఏడాది ఇదే సమయంతో పోలిస్తే ఈ ఏడాది 1-2 డిగ్రీల హెచ్చుదల కనిపిస్తున్నట్లుగా వివరించింది. ముఖ్యంగా మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల మధ్య గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. ఇక ప్రజలు మధ్యాహ్నం వేళల్లో బయటికి వెళ్ళకూడదని, ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు సరైన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. నీరు ఎక్కువగా తాగాలని, పండ్ల రసాలు తీసుకోవాలని చెబుతున్నారు. ఇక భూతాపం కారణంగా ఇప్పటికే గడిచిన 2024 చరిత్రలోనే అత్యంత వేడి సంవత్సరంగా రికార్డు సృష్టించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో మరి 2025 ఏం చెబుతోంది అన్న ఆందోళనలు మొదలయ్యాయి. గత ఏడాది జనవరి నుంచి ఫిబ్రవరి మధ్యలో సాధారణం కంటే 0.37 డిగ్రీల ఉష్ణోగ్రత పెరిగింది. అంటే ఈ ఏడాది జనవరిలో ఉష్ణోగ్రత సగటున 0.94 డిగ్రీలు పెరిగింది. 1958లో 1.17, 1990లో 0.97 డిగ్రీలు పెరిగాయి. ఆ తర్వాత ఇదే అధికం.